ఆపదామ దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం గుయో గు నమాం జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయములో కేతువు అష్టమములో రాహువు సింహరాశివారికి జన్మరాశిలో కేతువు సప్తమంలో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాసుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశిలో నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్ట గ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నాడు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ సర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా వారు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో వృచ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ వృక్షిక రాశి వారికి జన్మరాశ్యాధిపతి షస్థాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా దశమభావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు నూతన ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంది ఇంటర్వ్యూల్లో కానీ పరీక్షల్లో కానీ మీరు సక్సెస్ అనగా విజయాన్ని అందుకోగలుగుతారు భూవాహన లాభాలు అందుకుంటారు భూముల అమ్మకం వల్ల కానీ భూములు కొనడం వల్ల కానీ లాభాన్ని పొందుతారు అలాగే వాహన అమ్మ అమ్మడం వల్ల కానీ కొనడం వల్ల కానీ లాభాలు అందుకుంటారు రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు ఉంటాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో అభివృద్ధిని సాధిస్తారు అష్టమ లాభాది మందినటువంటి బుధుడు అష్టమ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు ఆకస్మికమైనటువంటి ఆదాయం కానీ ఆకస్మికమైనటువంటి అభినందనలు కానీ ఆకస్మికమైనటువంటి శుభవార్తలు కానీ అందుకోగలుగుతారు వ్యాపార అభివృద్ధి బాగుంటుంది ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు మంచి పేరు ప్రఖ్యాతులు సమాజంలో గుర్తింపులు తెచ్చుకోగలుగుతారు సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో కేతువు దశమభావంలో సింహరాశులు సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఎటువంటి హంగామాలు ఆడంబరాలు లేకుండా మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకోగలుగుతారు అధికారుల నుంచి అభినందనలు అందుకోగలుగుతారు అభినందనలు అందుకోగలుగుతారు భగవంతుని ఆశస్సులు మీకు తోడుగా ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో కుజుడు బుధుడు కేతువు ఈ వృష్ిక రాశి వారికి అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని లాభాలని సంతోషాన్ని అందిస్తున్నారు అయితే దశమాధిపతి అటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా సప్తమ భావాల్లో సంచరించడం వల్ల అనగా వృషభ మిథున రాశుల్లో సంచరించడం వల్ల ఈ వృక్షిక రాశి వారికి అధికారులతో కొన్ని సందర్భాల్లో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది మనస్పర్ధలకు అవకాశం ఉంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది ద్వితీయ పంచమాధిపతి అనేటువంటి గురువు ఈ నెలంతా భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటల వల్ల ఎదుటివారు నొచ్చుకొని అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంది ఈ రకంగా జన సంబంధాలను మీరు చొరగొట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని ఎదుటి వారికి అర్థం కావు మీ ఆలోచనలు కొన్ని అనుకున్నట్లుగా కార్యరూపం దాల్చవు ఆచరణ సాధ్యం కాదు సంతానం విషయంలో మనస్పదలు రావడానికి అవకాశం ఉంది సప్తమ వ్యయాధిపదనటువంటి శుక్రుడు ఈయనంతా సప్తమభావంలో వృషభ రాశుల్లో సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో మనస్పదలు రావడానికి అవకాశం ఉంది సృజన సహకారంతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది సమాజంలో కొన్ని సందర్భాల్లో మీరు నిందలు పడేటువంటి సూచన కూడా కనిపిస్తుంది తృతీయ చతుర్థాధిపతిటువంటి శని పంచమభావంలో సంచరిస్తున్నాడు జన సహకార లోపం కనిపిస్తుంది మీకంటే చిన్నవారి సహకారం పెద్దగా ఉండదు పని భారం పెరుగుతుంది మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు వ్యవసాయ రంగంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది చతుర్థములో కుంభంలో రాహువు సంచరిస్తున్నాడు దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు ఆహార విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు ఆహారాది విషయాల్లో ఆచితూచి ప్రవర్తించాల్సి ఉంటుంది లేకపోతే ఆహార సమస్య వల్ల అనారోగ్యాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి కానీ రుచిక రాసి వారికి చతుర్థ రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చేయండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం చదువుకోండి పంచమ శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామిని దర్శించండి అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారిని దర్శించి గురుచరిత్ర పారాయణం చేయండి సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవిని దర్శించండి కనకదార స్తోత్రం చదువుకోండి ఏడు ఎనిమిది భావాల్లో అనగా సప్తమ అష్టమ భావాల్లో రవి సంచారం వల్ల అధికారులతో మనస్పదలకు అవకాశం ఉంది కనుక సూర్య ఆరాధన చేయండి సూర్యాష్టకం చదువుకోండి సూర్య దర్శనం చేసుకుని నమస్కరించుకోండి ఈ రకంగా చేయడం వల్ల వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ